Hello everyone, good morning. ఎలా ఉన్నారు అందరూ? పూర్ణిమ తెలుగు వ్లాగింగ్కు స్వాగతం అండి. ఇంకా మన వీడియోని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియోని అయితే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. మీరు చూస్తేనే నాకు వాచ్ అవర్ అనేది కంప్లీట్ అవుతుంది. అలాగే మీకు కూడా మీ ఇన్ఫర్మేషన్ చాలా బాగా అర్థమవుతుంది అనమాట. ఈరోజు నా ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనమాట. నేను డైలీ డైలీ వ్లాగ్స్ అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే నా దగ్గర వీడియోస్ ఏం లేవు. నేను ఎక్స్ట్రా చేసి పెట్టుకుని డైలీ 3 వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఫాస్ట్గా పెట్టేస్తున్నాను అనమాట రోజు రోజుది. ఈ రోజైతే ఈరోజు వ్లాగే అప్లోడ్ చేస్తున్నాను, నిన్నటి నిన్నదే పెట్టేశాను. ఈరోజు కొంచెం నేను చెప్పాను కదా ఎక్సర్సైజ్ చేస్తున్నాను అనేసి నిన్నటి వీడియోలో, ఈరోజు చూపించాను మీకు. అదే చాలా మంచిగా లొకేషన్ ఉంది కదా బయట. అయితే నేను కొన్ని ఇప్పుడు వ్లాగ్ గురించి కాకుండా కొంచెం మొన్న అయితే కామెంట్ నేను ఒక వీడియో చేశాను కదా, ఇక్కడ పైన వస్తుంది చూడండి ఆ వీడియో. యూస్ వచ్చినా కానీ ఉండట్లేదు, వెళ్ళిపోతా, కవర్ అవ్వట్లేదు కదా, వాచ్ అవర్ ఫుల్ఫిల్ అవ్వట్లేదు అనేసి అయితే మనం ఎంత కష్టపడి వీడియోస్ చేసినా ఆ వీడియోకి అయితే నిజం చెప్పాలంటే నిజంగా చాలామందికి కామెంట్స్ పెట్టారండి. నాకైతే చాలామంది కామెంట్స్ పెట్టారు. అన్నారనమాట, మాకు కూడా సేమ్ అలాగే అవుతుంది సిస్టర్, వీడియోస్ ఎంత చేసినా కానీ యూస్ ఇవాళ ఉన్న యూస్ రేపు ఉండట్లేదు అనేసి అయితే నిజం చెప్తున్నా లిటరల్లీ అండి, నాకు 1 మిలియన్ వ్యూస్ దగ్గరలో ఉన్న షార్ట్ వీడియోస్ వ్యూస్ 3 ల్యాక్స్కి వచ్చేసింది. అంటే నేను దానికంటే స్క్రీన్ షాట్ కూడా పెడతాను, మీరు ఇక్కడ చూడండి. నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేశాను ఒకప్పుడు, 3000 ఉన్నప్పుడు, 3000 ఫాలోవర్స్ సబ్స్క్రైబర్లు పెరిగినప్పుడు అప్పుడు కమ్యూనిటీలో వీడియో తీశాను, ఒక షార్ట్ పిక్ పెట్టాను అనమాట. అంటే ఆ పిక్ ఈ పిక్ చూస్తే మీకు తెలిసిపోతుంది. కొంతమంది ఏమో గెట్ రెడీ అండి, బాధపడకండి అని కొంతమంది కామెంట్ పెట్టారు. మళ్ళీ కొంతమంది ఏమో మీరు మంచిగా ట్యాక్స్ ఇవ్వండి అని పెట్టారు. Thank you అండి ట్యాక్స్ చెప్పినందుకైతే. ట్యాక్స్ కంపల్సరీ ఇస్తామండి, ఇవ్వంది ఏ వీడియో అప్లోడ్ చేయలేము, ఇస్తాము. కొన్ని వీడియోస్కి ఇవ్వలేము, కొన్ని వీడియోస్ ఇస్తాము. కొన్ని వీడియోస్ అంటే షార్ట్ వీడియోస్కి అయితే నేను మ్యాక్సిమం ఇవ్వము. నేను నిన్న నైట్ ఒకటి ఈ 7 అట్లా ఒకటి అప్లోడ్ చేశాను షార్ట్ వీడియో. నిజం చెప్పాలంటే అది 2K పోయింది, 2K పోయిందనమాట. ఎందుకు పోయింది? నాకు ఒక ట్యాగ్ కూడా ఇవ్వలే నేను, ఏం జస్ట్ ఇక్కడ కింద కామెంట్ వైరల్ అండ్ అదొక్కటే ఇచ్చాను అంతే, ఇక 2-3 ఇచ్చాను. లోపల డిస్క్రిప్షన్ ఇవ్వలేదు, ట్యాగ్స్ ఇవ్వలేదు, సిఎస్సి ఇవ్వలే, ఏది ఇవ్వలేదు. అయినా కానీ 2K పోయింది. ఇంతకుముందు కూడా జస్ట్ ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను నా లైఫ్ జర్నీ గురించి అయితే మార్నింగ్ 9:30కి అలా అప్లోడ్ చేస్తాను కదా, ఆ వీడియో కూడా జస్ట్ ఇప్పుడు 1 అవర్, నేను 1 అవర్ ముందు చూసేసరికి అది కూడా 1K అయితే దాటిపోతుంది. దానికి కూడా ఎక్కువ ట్యాగ్స్ ఏమి ఇవ్వలేదు. Just life journey and life story and mini vlog and vlogging అని ఒకటే అంతే ఇచ్చాను. చిన్న చిన్నగానే ఇచ్చాను. అండ్ అది పోయింది. కానీ అంత ముందుకు ఉన్న వ్లాగ్లో కూడా షార్ట్ వీడియోస్ అవే ఇచ్చాను, కానీ పోలేదు, రీచ్ రాలేదు. అది ఎందుకు రాలంటే యూట్యూబ్ వాడే చేస్తాడు. మేబీ మనకు కంటెంట్ ఉన్నా సరే వాడు పెట్టాడు అనమాట. ఎప్పుడో ఒకసారి వీళ్ళ బాధ భరించలేక అన్నట్టుగా అదొకటి అదొకటి బూస్టప్ చేస్తూ ఉంటాడు వీడియోస్ని మనవి ఎంకరేజ్ కోసం. మనము టానిక్ తాగితే బలం ఎలా వస్తుందో అలా అనమాట. జ్వరం వస్తే వారానికి ఒక నెలకు ఒకసారి టానిక్ ఎలా తాగుతామో వాడు కూడా ఒక నెలకు మనం చేసిన 4-5 వీడియోలకు ఒక బూస్టప్ ఇస్తాడు అంతే. హోపు మనం ఇటు పోనీయడు అటు పోనీయడు అని అంటారు కదా, అట్లా ఉంటుందన్నమాట యూట్యూబ్ వాని కథ. ఇప్పుడైతే నా వ్లాగ్లోకి వచ్చేద్దామండి. అదండి నా యూట్యూబ్ కామెంట్స్ గురించి అండ్ <laughs> యూస్ గురించి అనమాట. ఇప్పుడు నా చిన్న vlog, mini vlog, sorry 5 minutes కంటే ఎక్కువ నేను వ్లాగ్ పెట్టలేను కాబట్టి మినీ వ్లాగ్ అనే చెప్తాను నేనైతే. ఈరోజు నా లంచ్ బాక్స్ అయితే ఇదండి. చాలా సింపుల్గా అయితే తీసాను, కొత్తగా తీసాను. రోజు వెరైటీగా వెజిటేబుల్స్ నా ముఖాన్ని నేను చూపిస్తాననేసి అయితే నేను ఇలా బయట కొంచెం వార్మప్ చేసింది, అలా వర్క్ చేసింది, చిన్న చిన్న పనులతో అయితే స్టార్ట్ చేసి మీకు వీడియో పెట్టాను. వ్లాగ్ ఎలా ఉందో చెప్పండి, డెఫినెట్గా కామెంట్ చేయండి. నేను ఈ మధ్యలో అయితే బీట్రూట్ జ్యూస్ తాగుతున్నాను, ఎందుకంటే నాకు బ్లడ్ అస్సలు లేదు. బ్లడ్ ఎందుకు లేదు కూడా తెలిసిపోతుంది, ప్రతి అమ్మాయికి ఉండదు ఇది. అయితే కొంచెం ఎనర్జీగా ఉంటుంది కదా అనేసి అయితే బీట్రూట్ జ్యూస్ అయితే మా పాపకు కానీ మేము అయితే డెఫినెట్గా రోజు తాగుతున్నాం. డే బై డే కానీ వన్ డే కానీ అలా ఖచ్చితంగా తాగుతున్నాను అనమాట. ఈరోజు అయితే తాగేశాను. కొంచెం ఎర్లీగా చేశాను కదా అసలు ఎందుకేమో, ఇంకా టీ తాగేసినాక జస్ట్ 8:30 అవుతుంది. పిల్లలు రెడీ అయిపోయారు, అలా కూర్చొని జ్యూస్ తాగేసాను. టిఫిన్ ఏం చేయలేదుగా, చేసేయాల తర్వాత పిల్లలు వెళ్ళినాక చేస్తానన్నమాట. మీకు ఏబీసీ జ్యూస్ తాగితే రిజల్ట్ చాలా బాగా వస్తుందని అన్నారు. నేను కూడా డెఫినెట్గా కొన్ని నెల రోజులు వర్క్ చేసినాక తాగినాక మీకు రిజల్ట్ ఎలా ఉందో చూపిస్తాను. చాలామంది హెల్త్ పరంగా బాగుంటుంది అంటున్నారు. మెయిన్ ముఖ్యంగా అయితే blood and face glowing and skin glowing ఇలా చాలా ఉంటాయట. చూద్దాము డెఫినెట్గా. ఇది నా మార్నింగ్ వ్లాగ్ అనమాట. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. చూడండి, నిన్న బద్ధకం అని చెప్పాను కదా, ఇదే అండి. ఇంటి ముంగడికి ఆటో వస్తే పిల్లలు వెళ్ళిపోతే ఏం చేస్తాం? మార్నింగ్ ఒక ఉరుకులు పరుగులు రోబోట్ లాగా పనిచేశాక మార్నింగ్ మళ్ళీ పిల్లలు పోయాక మనం ఏం చేస్తాం? ఆఫ్టర్నూన్ వరకు ఖాళీయే కదండి. I hope ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి.